క్యాడర్కి చెప్పి మీరు బలంగా ఉండండి చూడండి అంటే ఏమైపోతుంది తెలుగుదేశం క్యాడరు, ఏమైపోతుంది తెలుగుదేశం పార్టీ, ఏమైపోతుంది కూటమి పార్టీ? ఆయన ఒక డిసిప్లిన్ కాబట్టి, ఒక మంచి వ్యక్తి కాబట్టి, ఒక సాంప్రదాయమైన వ్యక్తి కాబట్టి, ఒక రాజ్యాంగ పదవిలో అను ఉన్నాడు కాబట్టి చట్టం తన పని చేసుకుంటుంది, చూసుకుంటుంది. మనం జాగ్రత్తగా ఉండాలి, ప్రజాస్వామ్య పద్ధతులు మనం వ్యవహరించాలా, అది వ్యవస్థ చూస్తుంది, మనం సమయం పాటించని చెప్పిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఎన్ని లేకుండా ఇష్టం వచ్చినట్టు నోరు ఉంది కదా అని చెప్పేసి అది పారేసుకోవడం మంచిది కాదు, ఇది ప్రజాస్వామ్యం మంచిది కాదు. అధికారం అనేది ఈరోజు మీరు చూసారు, పదకొండు నెలలైంది, ఏ రోజు మీరు చెప్పిన వాగ్దానం ఒక్కటి కూడా నెరవేర్చరా. ఏ రోజు కూడా మీరు చెప్పిన సూపర్ సిక్స్ కదా, కనీసం ఒకటంటే ఒకటి కూడా ప్రజలు ఈరోజు గ్రౌండ్ కానీ పరిస్థితి మనం చూస్తున్నాం. ఎక్కడ కానీ ఈరోజు ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా మహిళలు, వీకర్ సెక్షన్లు, డ్వాక్రా మహిళలు, రైతాంగము, యు యువత అనేకమైన కూడా మీరు ఇచ్చిన ఎన్నికలు ఇచ్చిన మీరు వాగ్దానాలు ఏ ఒక్కటి కూడా నెరవేర్చాల. పూర్తిగా అది మొత్తం టోటల్గా.